నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ పి.ఎస్.సి అండ్ కె.వి.ఎస్.సి డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ శశికళ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ మేళాను రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు నిర్వహించిన మెగా జాబ్ మేళను సద్వినియోగం చేసుకుని ఉపాధి పొందాలన్నారు. ఈ జాబ్ మేళలో 14 పేరెన్నిక కంపెనీలలో పాల్గొని దాదాపు 589కి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయన్నారు. చదువుకున్న నిరుద్యోగ యువత నిరుత్సాహపడకుండా ప్రతి నెల జాబ్ మేళను నిర్వహిస్తామని, ఆసక్తి గల నిరుద్యోగులు ఈ జాబ్ మేళలో పాల్గొనేందుకు అవసరమైన శిక్షణను పెంపొందించుకోవాలన్నారు. నిరుద్యోగులు కోర్ సబ్జెక్టులలో కమాండ్ రోల్ ఉండడంతో పాటు అదనపు నైపుణ్యముల శిక్షణను తీసుకుంటే పోటీ పరీక్షలలో నెగ్గుకు రాగలరని కలెక్టర్ సూచించారు. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పోటీ పరీక్షలు ఎలా ఉన్నాయనేది విశ్లేషించుకుని డిమాండ్ను అనుసరించి అనునిత్యం నైపుణ్యతను పెంపొందించుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఈ జాబ్ మేళలో 10వ తరగతి నుండి పీజీ వరకు 1500 మంది పాల్గొంటున్నారని, అభ్యర్థుల సామర్థ్యాన్ని బట్టి సంబంధిత కంపెనీలు ఎంపిక చేసుకుంటాయన్నారు. DSDO Srikanth Reddy, DRDA PD Sridhar Reddy, employment officer Somasivareddy, Setkur CEO Venugopal, JKC coordinator Parvathi, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఎడ్యుకేషన్ కి అలాగే స్కిల్ డెవలప్మెంట్ కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మీరు ఓవరాల్ గా మన బడ్జెట్ చూసుకుంటే అందులో నియర్లీ 12% కేటాయింపు ఎడ్యుకేషన్ కే ఉంటుంది. అంటే ఎంత ప్రాముఖ్యత గల డిపార్ట్మెంట్ మీరు ఒక్కసారి ఆలోచించండి. మన జిల్లాలో పరిస్థితి చూస్తే దగ్గర దగ్గర గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ చూస్తే 1955 స్కూల్స్ ఉన్నాయి. 3,25,000 మంది పిల్లలు చదువుతూ ఉన్నారు టోటల్ గా from class 1 to class 10th. అంటే 10th class వరకు నియర్లీ 3,22,000 స్టూడెంట్స్ మన జిల్లాలో చదువుతూ ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. అక్కడి నుంచి ఇంటర్మీడియట్ కు వెళ్తూ ఉన్నాం. ఇంటర్మీడియట్ కు వచ్చినప్పటికి గవర్నమెంట్ కాలేజెస్ 21 ఉన్నాయి. ఓవరాల్ గా కాలేజెస్ చూస్తే 145 వరకు ఉన్నాయి. డిగ్రీ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ 11 వరకు ఉన్నాయి. తర్వాత ఐటీఐస్ ఉన్నాయి, పాలిటెక్నిక్ ఉన్నాయి, కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఒక medical college, government medical college ఒకటి ఉంది, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది, చాలా ప్రొఫెషనల్ కాలేజెస్ ఇలా జిల్లాలో చాలా ఉన్నాయి ఎడ్యుకేషన్ పరంగా. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే 10th తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత మీరు 10th తర్వాత కూడా కొంతమంది నచ్చిన స్ట్రీమ్ కి మీరు వెళ్తారు. మీ అందరిలో ఏం తపన ఉండాలి అంటే ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా కోర్ సబ్జెక్ట్ లో కమాండ్ ఉండాలి. కాన్సెప్ట్ చాలా డెప్త్ లో నేర్చుకోవాలి. కాన్సెప్ట్ ఎంత డెప్త్ లో నేర్చుకుంటే అంత అనర్గళంగా మీరు మాట్లాడగలరు. సో మీకు ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఆన్సర్ అంత చక్కగా ఇవ్వగలరు. గ్రూప్ డిస్కషన్ లో అంత బాగా పార్టిసిపేట్ చేయగలరు.
సో మీ కోర్ సబ్జెక్ట్ లో చాలా కమాండ్ హోల్డ్ అన్నది మీకు ఉండాలి. సెకండ్, మీరు ఏంటంటే అనునిత్యం కాంపిటేటివ్ వరల్డ్ లో ట్రెండ్స్ ఎలా మారుతూ ఉన్నాయి, ఏంటి అన్నది ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. దేనికి ఎక్కువగా డిమాండ్ ఉంది, దేనికి తగ్గుతూ ఉంది, దేనికి స్టేబుల్ గ్రోత్, వాళ్ళు క్రీమ్ అంతటిని కూడా సెలెక్ట్ చేసుకుంటారు. ఇందులో 10th నుంచి ఉన్నారు. 10th pass అయి ఫెయిల్ అయిన స్టూడెంట్స్ నుంచి పీజీ స్టూడెంట్స్ వరకు ఈ ముందు ఉన్నారు నా ముందు. So basing on your capability, దాన్ని బట్టే వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అది ఎప్పటికప్పుడు మీరు నేర్చుకోవాలి. మూడోది ఏంటంటే, నేను 10th చదివాను, ఇంటర్ చదివాను, డిగ్రీ చదివాను అన్నది ఎప్పుడు ఆపేయకూడదు. లెర్నింగ్ ఇంక్లినేషన్ ఎప్పుడు ఉండాలి. ఎప్పుడు next higher studies, higher studies, higher studies వెళ్తూ ఉండాలి. కాలేజ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు. డిఫరెంట్ డిఫరెంట్ గా మీరు మీ కోర్సెస్ చేయొచ్చు. పీజీ తర్వాత మీరు ఎంటెక్ చేయొచ్చు, ఎంఫిల్ చేయొచ్చు, పిహెచ్డికి అప్లై చేసుకోవచ్చు, దేనికన్నా చేసుకోవచ్చు. బట్ ఒక చోట దాన్ని స్థిరంగా పెట్టేసి ఆపేయడానికి లేదు. వన్స్ మీ స్టేబుల్ కెరీర్ గ్రోత్ వచ్చింది అన్నంత వరకు కష్టపడుతూనే కష్టపడుతూనే ఉండాలి. ఎప్పుడు కూడా మీ అమ్మా నాన్న ఎంత ప్రేమతో నా పిల్లోని ఎలా చూడాలి అనుకుంటున్నారో, రేపు పొద్దున్న మీరు వారికి భారం కాకూడదు.
పిఎస్సి కేవీఎస్సి కళాశాల, గవర్నమెంట్ కళాశాలలో ఈ ఉద్యోగ మేళా, జాబ్ మేళా, మెగా జాబ్ మేళా జరగటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ మన పిఎస్సి కేవీఎస్సి కళాశాల చరిత్ర ఘనమైనటువంటిది. ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు ఎందరో ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉన్నారు. 1967లో కాంపోజిట్ కళాశాలగా ప్రారంభమైనటువంటి ఈ కళాశాల దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు ప్రస్తుతం మన నేషనల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారము 9 సింగిల్ మేజర్ ప్రోగ్రామ్స్ తో కళాశాల నడుస్తోంది మేడం. సార్, ఇది ఇక్కడ మనకి ఇప్పుడు 527 మంది స్టూడెంట్స్ ఉన్నారండి. సో 9 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అంతేకాకుండా మన కళాశాలలో virtual class room, 3 digital class rooms ఉన్నాయి. అదే విధంగా విద్యార్థులకు దృశ్య శ్రవణ విద్య ఆధారంగా బోధించడానికి ఎల్ఎంఎస్ స్టూడియో కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది 25 లక్షల ఖర్చుతో. ఈ జిల్లా అంతటికీ కూడా ఇది ఒక విద్యాశాఖ హబ్ గా నెలకొల్పబడింది సార్. ఇక్కడ వివిధ టీచర్లందరికీ కూడా కాలేజ్ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే స్టూడెంట్స్ కూడా డిఫరెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఈ విధంగా జాబ్ మేళాలు కూడా జరగడం జరుగుతుంది. ఈ రోజు 7 కళాశాలల నుంచి కూడా మాకు విద్యార్థులు ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా వచ్చారు సార్, నిరుద్యోగ యువతి యువకులతో పాటు. సో వారందరూ రావటం మాకు సంతోషదాయకం.